హాయ్ హలో అండి, welcome to ప్రేమతో మీ ప్రమీల శ్రీను యూట్యూబ్ ఛానల్ అండి. ఇప్పుడైతే మేము ఉత్తమర్ కోవెల దగ్గర ఉన్నామండి. ఇక్కడ ఉత్తమర్ కోవెల నుండి డైరెక్ట్గా తంజావూరుకి అయితే వెళ్ళిపోతాము. సో ఈ గుడిని అయితే చూసేయండి ఒక నిమిషం. సో తంజావూరుకి అయితే రీచ్ అయిపోయినాము. ఈ బృహదీశ్వర ఆలయము తమిళనాడులోని ఉంటుంది, తంజావూరు అనే ప్లేస్లో ఉంటుంది. ఫస్టే చెప్పాను తంజావూరు అని, కాకపోతే బృహదీశ్వర ఆలయం అని చెప్పా కాబట్టి ఇంకోసారి తంజావూరు అని రిపీట్ చేశాను. సో గైస్ చూసేయండి ఇక్కడ సరౌండింగ్స్ ఎలా ఉంటుంది ఏంటి అనేదంతా మేము నేను మీకు పూర్తిగా చూపించేస్తాను. ఇక్కడ మనం వచ్చేది వచ్చి మెయిన్గా శివుడి కోసం అన్నమాట. ఇక్కడ శివుడు నిలువై ఉంటాడు, సారీ సారీ కొలువై ఉంటాడు. ఇక్కడ ఈ శిల్పాలని చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను, అన్నిటినీ చూసేయండి వరుసకి.
ఇప్పుడు ఎవరికి ఇలా చెప్పులు రా. మా ఏం రా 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 చూడు.
మా పెద్దమ్మ తన ఛానల్కి రికార్డ్ చేస్తుంది, నేను మా ఛానల్కి రికార్డ్ చేస్తున్నాను. సో ఇట్లుంటుంది మేము జర్నీ.
డింపుల్.
The climate is not, uh, it's very getting warm. Eh? It's not a
Mama.
First time.
గైస్, ఇంతసేపు మీరు చూసింది వచ్చి తంజావూర్ బృహదీశ్వర ఆలయం లోపల స్లిప్పర్స్ వదిలే ప్లేస్ అది. దాని తర్వాత బయటకు రాగానే ఇట్లా గార్డెన్ అయితే ఉంటుంది మనకి. ఆ గార్డెన్లోంచి చూడండి తంజావూర్ టెంపుల్ లోపల కనిపిస్తుంది, నంది కనిపిస్తుంది, డైరెక్ట్గా కనిపిస్తుంది. చూడండి ఎంత ఈజీగా కనిపిస్తుంది నంది అనేది. ఇక్కడున్న శిల్పకళల్ని చూడడం ఒక వర్ణనాతీతం. ఇదైతే మీరు ఆస్వాదించేయండి. నేనైతే మేము ఏం మాట్లాడను, గ్యాప్స్ ఏమీ ఇవ్వను. సో కంటిన్యూగా మీరు చూసేయండి ఈ శిల్పాలని.
రాచితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశ.
దర్శనం అయిపోయింది.
హలో.
అయిపోయింది.
ఇక్కడైతే అందరూ ఒక్కొక్కరే నిలబడి ఫోటోలు అయితే తీసుకుంటున్నాము అండ్ గ్రూప్ ఫొటోస్ తీసుకుంటున్నాము. అందరూ గ్రూప్గా తీసుకోలేదు ఇంతవరకు అని చెప్పి గ్రూప్గాను తీసుకున్నాం, సింగిల్గా కూడా తీసుకుంటూనే ఉన్నాం ఇక్కడ ఫొటోస్. ఇక్కడ అవ్వంగానే ఆపోజిట్లో ఒక టెంపుల్ ఉంది, మెట్లెక్కి వెళ్ళడం. అక్కడైతే ప్లేస్ చాలా చాలా బాగుంది. సో అక్కడ కూడా ఫొటోస్ తీసుకున్నాము.
చూడండి అక్కడ ఆపోజిట్లో
కనిపిస్తుంది కదా ఆ టెంపుల్. సో అక్కడికి మెట్లెక్కి వెళ్తాం.
నేను వీడియో తీస్తాండా. ఏం చూడండి, మేము కూడా బ్లాక్ చేస్తుంది.
రా బాబాయ్, ఈడ ఈడు ఈడు నిల్చుకుంటే పట్టు బాబాయ్.
ఎంతో హడావుడిగా ఉంది. ఎవరున్నారు లోపల? దేవుడు మురుగా మురుగా అన్ని మురుగాలేనా?
మురుగా
నేను ఎంటర్ అయ్యేటప్పుడు చెప్పినట్టుగానే ఇది శివుడి ఆలయం అండి. అండ్ ఇది చోళుల కా కాలానిది. దీన్ని చోళ చక్రవర్తి మొదటి రాజరాజ చోళ నిర్మించారు దీనిది, ఈ టెంపుల్ని.
Two three start start. సరే సరే.
సో ఇక్కడ మేమందరూ పంచభూతములు రీల్ చేస్తుండగా అందరూ ఒకళ్ళొకళ్ళు టీస్ చేసుకుంటా అందరూ చేసినాం ఇక్కడ. సో ఇది చూడండి, ఇది కంటిన్యూగా ఫోన్ పట్టుకోనే ఉంది నిజంగా చూడండి. సో అట్లా మాట్లాడుకుంటుంగా
நீங்க ஆடணும், நாங்க பாக்கணும்பா. அப்பா அப்பா ஆடுப்பா. இதுல அப்பா ఆటో எல்லாரும்.
ఇప్పుడు స్టార్ట్.
నమస్తే, నా పేరు శ్రీదేవి, నేను పోలూరు ఆడబిడ్డని.
కొమ్మ కోడలు,
కొమ్మ కోడాలని, పోలూరు ఆడబిడ్డ. మా పిన్ని గారు ప్రమీల అనేసి, మా పెద్దమ్మ గారు సరస్వతి అనేసి. వీళ్ళు ఒక ఛానల్ పెట్టున్నారు, యూట్యూబ్ ఛానల్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ వాళ్ళ ఛానల్లో నేను మాత్రం ఉండను. నాకు టాలెంట్ లేదా, డాన్స్ లేదా, అందం లేదా, యాక్టింగ్ లేదా, ఏం లేదు, ఏం తక్కువ.
అన్నీ ఎక్కువే.
వీళ్ళ ఛానల్లో నా ఒక్క వీడియో లేదు. రండి ఆంటీ, ఒక రీల్ చేస్తా, ఒక రీల్ చేస్తానంటే నన్ను తోసి పెడతారు, నా టాలెంట్ ని తొక్కి పడేస్తున్నారు నన్ను.
అన్నీ చాలా ఎక్కువ.
ఛానల్లో ఒక్క వీడియో, ఒక్క ఒక్క సెకండ్ కూడా లేదు. చెప్పండి మా పిన్ని.
కమెంట్ బాక్స్ లో కమెంట్ అయ్యండి అని చెప్పండి.
కమెంట్ బాక్స్ లో కమెంట్ అయ్యండి, వాళ్ళ వీడియోస్ లో నేను ఉండాను అంటే, లేదు అంటే లేదు అని చెప్పండి. చూస్తాం ఎందరు నో అంటారు అనేసి.
ఓ.
మీ సపోర్ట్ నాకు ఉండాలి. వాళ్ళ ఛానల్లో వాళ్ళ కూతురు కూడా ఉండలేదు, వాళ్ళు చెల్లి కూతురు తప్పితే ఇంకెవరు ఉండలేదు.
ఎప్పుడు? Yeah,
ఇది ఓకేనా?
మోసా దగ్గర చెప్పండి.
మీ ఛానల్
దేవేక మోసా దగ్గర రికార్డ్ అవ్వలేదు.
మోసం దగ, వాళ్ళ కూతురే ఉండరు.
చెల్లెలు కూతురు ఎవరో కాదండి, నేనే ఆ చెల్లెలు కూతురు.
బాగుందా?
దేవి యొక్క మాటల మీద మీ రియాక్షన్ కావాలి నాకు.
అట్టే బ్యాగ్ లో ఉండిపోతుంది మళ్ళా. తినేదానికే కదా తెచ్చినాము.
అన్నిటికీ ఒకే.
ఈ ఆంటీ అందరికి శనగ్గింజలు ఇస్తున్నారు.
చూడు.
అయ్యో, మీరు ఇచ్చేటప్పుడు రికార్డ్ చేయలేదా ఆంటీ? మీరు ఇచ్చేటప్పుడు రికార్డ్ మర్చిపోతే ఆంటీ నిప్పట్టించినారు అందరికి.
కుంభకోణం తమిళనాడులోని ఒక పురాతన క్షేత్రం అండి. ఇక్కడ అనేక ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. ముఖ్యంగా శివునికి అంకితం చేయబడినది అది ఆది కుంభ ఆది కుంభేశ్వర ఆలయం. సో మేమైతే ఇప్పుడు కుంభకోణం దగ్గర ఉన్నాము. విష్ణువు ఆలయం, సారంగపాణి మరియు సమీపంలోని నవగ్రహ దేవాలయాలు ప్రసిద్ధి. ఇక్కడ భక్తులు గ్రహదోష నివారణ కోసం దర్శిస్తారండి, ముఖ్యంగా సూర్యనార్ కోవిల్ వంటివి. ఇక్కడున్న దేవాలయాలన్నీ కూడా చోళుల కాలం నుండినే ప్రాముఖ్యతను స సంతరించుకుందండి. చూస్తున్నారు కదా, ఒక్కసారిగా గేట్స్ ఓపెన్ చేయడంతో అందరూ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోయారు. సో మేము కూడా అలాగే క్యూలోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఆది కుంభేశ్వర ఆలయం అనేసి ఉంటుంది. అది శివునికి అంకితం చేయబడిన పురాతన దేవాలయం. ఇక్కడ శివలింగం ద్వారా పూజిస్తారు. అండ్ సారంగపాణి ఆలయం ఉంది. దాని అదొచ్చి విష్ణువుకి మాత్రం అంకితం చేయబడిన ఆలయము. గోపుర నిర్మాణము మరియు పన్నెండు మంది వైష్ణవ ఆచార్యుల చేత కీర్తించబడింది.
గైస్ ఎంత పెద్ద వాకిల్లో చూడండి మీరే. మా పెద్దమ్మ.
ఇక్కడ ఎలిఫెంట్ ఒకటి ఉంది. తర్వాత ఇట్లా గ్రీన్ డ్రెస్ వేసుకొని చాలామంది మాల వేసుకున్నారు అనుకుంటాను. అండ్ ఉండే షాప్స్ అన్నిటినీ కూడా మా పెద్దమ్మ అన్నిటినీ రికార్డ్ చేసింది. అన్నిటినీ మీరు వరుసకి చూసేయండి. బొమ్మలంట అవంట ఇవంట చాలా చాలా రికార్డ్ చేసింది. అన్నిటినీ వరుసకి పెట్టేస్తాను, చూసేయండి. లాస్ట్కి చిదంబరం రీచ్ అయిపోయినామండి. ఇక్కడ బయట రథం ఉంది, చూసేయండి గైస్. ఈ రథంని చాలా చాలా బాగుంది కదా.
கோயில் வாசல்ல ஏன் நிக்கிறீங்க நாலு பேரு? சைடுல போப்பா, உங்களதாம்மா பார்த்துட்டு இருக்காதீங்க, போங்க சைடுல போங்க, வாசல் நிக்காதீங்க.
గైస్ ఇక్కడ మేము ఇవంతా ఎందుకు తీస్తున్నామంటే ఇప్పుడు మీరు కూడా మాతో పాటే చూడాలని, మీరు కూడా మాతో ఫస్ట్ నుండి టెంపుల్లోకి వెళ్ళేంత వరకు మొత్తం చూడాలని చెప్పి మేము మొత్తం షాప్స్ నుండి కానీ మీరు అక్కడ ఆల్మోస్ట్ ప్రెజెంట్లా ఉండాలని చెప్పి మేము ఇవంతా ఇవన్నీ రికార్డ్ చేస్తుంది. ఈ చిదంబరం అంటే మా తమిళనాడులోని ఒక ముఖ్యమైన క్షేత్రం అండి. ముఖ్యంగా నటరాజస్వామి ఆలయానికి ప్రసిద్ధ చెందిన ప్రదేశం అండి ఇది. దీనిని చిత్ అంటే స్పృహ లేదా జ్ఞానం మరియు అంబరం అంటే ఆకాశం అని పిలుస్తారు. అంటే శివుడు నాట్యం చేసే ఆకాశ స్థలం అని అర్థం. ఇది పంచభూత లింగాలలో ఒకటైన ఆకాశ తత్వానికి ప్రతీక.
ఉండు ఉండు, వీడియో ఒక్క నిమిషం ఉండు ప్లీజ్ ఉండు.
మా.
సరే బామ్మ.
హర హర మహాదేవ్.